హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే ఈజీగా ఈ మెథడ్స్ ఫాలో చేశారంటే మనం హండ్రెడ్ డేస్ లోపల పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. చక్కగా పదివేల రూపాయలు సేవింగ్స్ చేసిన తర్వాత మీరు గోల్డ్ కాయినే కొనుక్కుంటారు, లేదా ఏదైనా చిన్నపాటి జ్యువెలరీ తీసుకుంటారు, లేదా ఏదైనా పిల్లల కోసమో మీకోసమో ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డీగా ఒక త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి అట్లా కొంచెం అమౌంట్ అయితే వేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఎప్పుడూ మనం గోల్డ్ సేవింగ్సే కాదండి, అప్పుడప్పుడు కూడా కొంచెం క్యాష్గా మన చేతిలో ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇట్లా ఒక money savings challenge follow చేసి ఒక పెద్ద ఫిగర్గా, అంటే పదివేలు అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదా, సో ఇట్లా పదివేలు మనకు రౌండ్ ఫిగర్గా మనం సేవింగ్స్ అయిన తర్వాత ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకంటూ ఒక భరోసాగా పోస్ట్ ఆఫీస్లోనో లేకపోతే సేవింగ్స్ ఏదైనా అకౌంట్లోనో ఉంటుంది. సో అంటే మనకి ఫిక్స్డ్గా వేసుకుంటే దాని మీద కొంత ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఒక రెండేళ్లకు మూడేళ్లకు అట్లా వేసుకోవచ్చు, లేదా కాయిన్స్ కొనుక్కుంటామన్నా కొనుక్కోండి. సో ఇంతే మనకేమంటే hundred days money saving challenge చాలా పాత వీడియోస్లో కూడా కొన్ని రకరకాల ఐడియాస్తో చెప్పున్నాను. ఇప్పుడు ఉన్న మనకి ఇప్పుడున్నటువంటి ప్రైసెస్కి దానికి తగినట్టుగా మనం గోల్డ్ కొనుక్కోవాలంటే ఒక పదివేలు మనం మూడు నెలల్లో ఎట్లా సేవింగ్స్ చేయొచ్చు అనేది చూద్దామండి. సో ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో హోమ్ మేకర్గా ఉన్నవాళ్ళు, కొంచెం ఎర్నింగ్స్ తక్కువ అనుకునే వాళ్ళు, కొంచెం తెలివిగా ఉండి మీకు ఇంట్లో హస్బెండ్ మెయింటెనెన్స్కి ఇస్తూ ఉన్నట్లయితే చక్కగా సేవింగ్స్ కొంచెం ఖర్చులు అయితే తగ్గించుకుంటే మాత్రం బిందాస్గా చేసుకోవచ్చండి. పెద్ద కష్టం ఏమీ కాదు. ఫస్ట్ మీరు చాలామంది అక్క మీ వీడియోస్ ఇప్పుడే చూసాము, ఎన్ని నాళ్ళు మీ ఛానల్ మాకు కనిపించలేదు, ముందే చూసింటే ఎంత బాగుండేది అని కూడా కమెంట్స్ పెడుతున్నారు. సో దానికి నేను సంతోషపడుతున్నాను, కొన్నిసార్లు బాధపడుతున్నాను. అంటే సేవింగ్స్ ఒక రెండు మూడు వారాల నుంచి చూస్తున్నారంట మన వీడియోస్. సో మేము ఒక పదివేలు ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి ఒక ఐడియా చెప్పండి అన్నారు. సో అందుకని hundred days money savings challenge చెప్తున్నాను. బిందాస్గా హోమ్ మేకర్స్ అయినా, అంటే ఇంట్లో పని లేకుండా, అంటే బయట జాబ్ చేయకుండా ఎర్నింగ్స్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఖర్చులు కొంచెం తగ్గించుకోవచ్చు. అది ఎట్లా అనేది చూద్దామండి. సో ఎవరైనా ఫాలో చేయండి. ఇది మనకి డేస్ ప్రకారంగా తీసుకుంటే ఎవ్రీడే మనకు ఇన్కమ్ ఉందనుకోండి, అంటే ప్రతిరోజు ఇన్కమ్ తీసుకునే ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటారు కదా, అంటే డైలీ లేబర్స్ కానివ్వండి, చిన్న కిరాణా షాపు, లేదా పాల వ్యాపారం, ఏదైనా డైలీ అంటే మనకి ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు రోజు ఇన్కమ్ చూస్తారు. సో అలాంటి వాళ్ళు హండ్రెడ్ డేస్ కంటిన్యూగా సేవింగ్స్ చేయండి, స్టార్ట్ చేయండి, డైరీ పెట్టుకోండి. కొత్త సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదుకి. సో వెంటనే స్టార్ట్ చేయండి. ఈ hundred days savings challenge అని హెడ్డింగ్ పెట్టుకొని రోజులు వేసేసుకోండి.
హండ్రెడ్ డేస్ నోట్ చేసేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి మీకు పర్ డే హండ్రెడ్ మిగిలింది సేవింగ్స్లో నుంచి, లేదా ఎర్నింగ్లో హండ్రెడ్ పక్కన పెట్టారు అంటే పె టిక్ చేసుకోండి. ఒకటవ రోజు ఒకటవ రోజు నుంచి వందవ రోజు వరకు రోజులు రాసుకోండి. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు అని, లేదా జస్ట్ ఇట్లా నెంబర్స్ వేసుకున్నా చాలు. సో మీకు రెండవ రోజు మీ దగ్గర రెండు వందలు ఉంది లేదా మూడు వందలు ఉన్నా మీరు త్రీ డేస్కి టిక్ చేసేసి హుండీలో వేసేసేయండి. అంటే కొన్నిసార్లు బిజినెస్ అంటే తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కదా. సో అందుకని ఎక్కువ ఎర్నింగ్ వచ్చినప్పుడు, ఆదాయం ఉన్నప్పుడు ఒక రెండు మూడు వందలు ఉందనుకోండి, అప్పుడే వెంటనే హుండీలో వేసి టిక్ చేసుకోండి. ఎప్పుడైనా ఒకటి రెండు రోజులు మీకు వారంలో సేల్స్ తక్కువగా ఉండి, అంటే బిజినెస్ తక్కువగా ఉన్న రోజులో ఇట్లా కవర్ అవుతుందన్నమాట. సో హండ్రెడ్ డేస్ రాసుకొని చేయండి. వారాలు అంటే ఎవ్రీ వీక్ పేమెంట్ తీసుకునే వాళ్ళు పద్నాలుగు వారాలు సేవింగ్స్ చేయాలండి. సో ప్రతి వారం కూడా ఇన్కమ్ వచ్చినప్పుడు మీరు వారం వారం హుండీలో వేసేయాలి. ఎంత అనేది చెప్తాను. నెక్స్ట్ మంత్లీ, ఇప్పుడు మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమందికి మంత్లీ వన్సే ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మూడు నెలలు, ఎందుకంటే మనం హండ్రెడ్ డేస్ అనుకుంటున్నాం కాబట్టి సో మనకి త్రీ మంత్స్ ఉంటుంది, నైంటీ డేస్ తర్వాత టెన్ డేస్ ఉంటుంది. సో మనకు మూడు నెలలకి మూడు సార్లుగా మనం సేవింగ్స్ చేయాలి. సో ఈ టెన్ థౌజండ్ని మనం హండ్రెడ్ డేస్కి డివైడ్ చేసుకుంటే per day hundred rupees savings చేయాలండి. పర్ డే హండ్రెడ్ రూపీస్. ఇది సేవింగ్స్ ఛాలెంజింగ్గానే చెప్తున్నానండి, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఛాలెంజ్ అంటే ఖచ్చితంగా మనం చెయ్యాలి అని ఒక రూల్ పెట్టుకొని మనకు మనమే స్ట్రిక్ట్గా ఉంటూ ఖర్చులనే తగ్గించుకుంటూ, ఎక్కడ అంటే ఖర్చులనే తగ్గించుకుంటూ ఎక్కడా కూడా వేరే ఖర్చులకి, అనవసరమైన ఖర్చులకి, అంటే కంటికి నచ్చినవంతా కొనేటటువంటి కాన్సెప్ట్కి దూరంగా ఉంటూ మనం టెంప్ట్ కాకుండా స్ట్రిక్ట్గా ఉంటూ ఫాలో చేయడం. సో ఈ hundred days money savings challenge అయిన తర్వాత ఒక వన్ వీక్ అట్లా మీరు రిలాక్స్ అవ్వచ్చు. అంటే సేవింగ్స్ చేయలేకపోయినా లేకపోతే ఏదైనా చిన్నపాటి ఖర్చులు వచ్చినా పెట్టుకోవచ్చు. బట్ ఈ ఛాలెంజింగ్లో ఉన్నప్పుడు మాత్రం సేవింగ్సే చేయాలి. నెక్స్ట్ పర్ డే మీకు హండ్రెడ్ రూపీస్ కదండి. సో ఎవ్రీడే ఇన్కమ్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ హుండీలో వేసుకుంటూ రండి. వీక్లీ వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు every week seven hundred rupees పక్కన పెట్టండి, అంటే హుండీలో వేయండి. సో మీరు వన్స్ హుండీలో వేశారంటే మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టకూడదు, ఓకేనా? ఎందుకంటే మనకు పదివేల రూపాయలు పోగయ్యేంత వరకు కూడా ఈ హండ్రెడ్ రూపీస్ నుంచి ఈ హండ్రెడ్ డేస్ మనం దాటి వెళ్ళకూడదు. నెక్స్ట్ మంత్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు త్రీ థౌజండ్ రూపీస్ సేవింగ్స్ చేస్తూ రండి. ఎవ్రీ మంత్కి మనకి మూడు వేలు అయితే వస్తుంది. సరే, మీరు మూడు వేలు తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్ కొనుక్కుంటాము, గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది అనుకునే వాళ్ళు కాయిన్ కొనేసుకోండి. బట్ హండ్రెడ్ డేస్ లోపల మీరు త్రీ టైమ్స్ కాయిన్స్ కొనాలి, అంటే ప్రతి నెల ఒకసారి వెళ్ళి కొనొచ్చు, అట్లా పెట్టుకోండి. లేదు కాయిన్స్ వద్దండి, ఇట్లా మాకు అమౌంట్ కానీ పదివేలు మేము సేవింగ్స్ చేస్తామనే వాళ్ళు టెన్ థౌజండ్ రూపీస్ అయ్యేంత వరకు, అంటే హండ్రెడ్ రూపీస్ని ఛాలెంజింగ్గా తీసుకుంటూ మీరు తర్వాత మీరు ఫిక్స్డ్గా అమౌంట్ ఎక్కడైనా బ్యాంకులో, అంటే మీకు పోస్ట్ ఆఫీస్ బెటర్ అండి, అట్లా ఫాలో చేయండి. సో ఇంక ఇక్కడ ట్రిక్స్ ఏమంటే కొత్త వాళ్ళకి నేను చెప్పేది, మీరు ఈ సేవింగ్స్ ఛాలెంజ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉండాలి అంటే ఎవ్రీడే మీ ఖర్చుల్లో నుంచి అంటే ఇప్పుడు మనకి పర్ డే మనకి ఏదన్నా దేవుడికి పటాలకి పువ్వులు కొంటూ ఉంటాము, ఇంట్లో ఖర్చులు డైలీ పాలు కొంటాము, పెరుగు కొంటూ ఉంటాము, వెజిటబుల్స్, ఆకుకూరలు ఇట్లా కొంటూ ఉంటాము, పిల్లలకి ఏదైనా స్నాక్స్ కొంటూ ఉంటాము. ఇట్లా ఏదైనా సరే అన్నింట్లో నుంచి ఒక ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇట్లా సేవింగ్స్ చేసి per day fifty rupees savings చేసినా కూడా మీరు నెలకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీకు తెలియకుండానే సేవింగ్స్ చేస్తారు. అంటే అట్లీస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ లేదా థర్టీ రూపీస్ అనే చేయండి. మ్యాక్సిమం మీరు ఒక ఫిఫ్టీ రూపీస్ అన్నట్టుగా మైండ్లో ఫిక్స్ అవ్వండి. ఈరోజు ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేయాలి అంటే ఖర్చులన్నింటిలోనూ తగ్గించుకొని ఒక ఫిఫ్టీ చెయ్యాలన్నట్టుగా మీ మైండ్లో టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు నెలకి పదిహేను వందలు సేవింగ్స్ చేస్తారు. ఇక వారం వారం కొన్ని ఖర్చులు ఉంటాయి మనకి. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు, బయట అవుటింగ్కి వెళ్ళేవాళ్ళు, లేదా బయట నుంచి ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు ఫుడ్. సో అట్లా వారం వచ్చిన ఖర్చులు అంటే సండే అనుకుందాం ఉదాహరణకి, అట్లా వారం వారం ఖర్చుల్లో మనకి నెలకు నాలుగు వారాలు ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఆదివారం ఒక్కరోజు మనం టూ హండ్రెడ్ సేవింగ్స్ చేయగలిగితే, అంటే రకరకాల ఆ రోజు ఉన్నటువంటి మెయిన్ ఖర్చులు తగ్గించుకొని ఆల్టర్నేట్గా మనకి ఈజీగా అంటే ఖర్చు తక్కువలో పోయేటటువంటిది చూసుకోవాలి. అది ఎలాంటి ఖర్చు అయినా ఫుడ్ కానీ లేదంటే బయటకు అవుటింగ్ వెళ్ళడం ఏనీ అండి. సో ఆ టూ హండ్రెడ్ అనుకోండి, నెలకు మీరు ఎనిమిది వందలు సేవింగ్స్ చేసేస్తారు. సో ఆదివారాలు నాలుగు ఆదివారాలు చేసినా కూడా ఎనిమిది వందలు అంటే ఎవ్రీడే మీ చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకున్నా పదిహేను వందలు నెలకి. అదేవిధంగా వారం వారం ఖర్చుల్లో ఎనిమిది వందలు అంటే ఈజీగా మీకు ఇక్కడ two thousand three hundred savings చేసేస్తున్నాం కదా. సో స్ట్రిక్ట్గా ఇంకొక ఏడు వందలు అంటే మనకి నెలకి మూడు వేలు కదా. సో ఈ ఏడు వందలు అనేది మీ హస్బెండ్ నుంచి అడిగి తీసుకుంటారో, ఇట్లా నేను ఒక సేవింగ్స్ ఛాలెంజ్ చేస్తున్నాను దానికి ఇద్దరం కలిసి సేవింగ్ చేద్దామనో ఎట్లో అయినా సరే మీరు కన్విన్స్ చేసుకుని లేదా మీ వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇద్దరు కూడా ఒక మాట మీద ఉండి సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు మంత్లీ సేవింగ్స్ చేసే వాళ్ళల్లో అంటే మంత్లీ ఖర్చుల్లో అంటే మనకు రోజు ఖర్చులు కొన్ని ఉంటాయి, వారం ఖర్చులు ఉంటాయి, నెల ఖర్చులు ఉంటాయి. నెల ఖర్చుల్లో నుంచి చిన్న చిన్నగా మీరు పవర్ బిల్లే ఖర్చు తక్కువ చేసుకుంటారు, వాటర్ బిల్ తగ్గించుకుంటారు. నెల ఖర్చుల్లో పేమెంట్ చేసే బిల్స్లో నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ అంటే ఓవరాల్గా నెలంతా కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు కనుక సేవింగ్స్ చేయగలిగితే, అంటే ఎప్పుడైనా ఒకసారి బజార్కి వెళ్తూ ఉంటాము, మార్కెట్కి వెళ్తూ ఉంటాము, ఆటో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇంకేదైనా ఒక ఫిఫ్టీ, హండ్రెడ్, ట్వంటీ, థర్టీ రకరకాలుగా ఖర్చులు మనం ఏదో చేస్తూ ఉంటాం అనుకోండి. వాటిల్లో నుంచి ఈ థర్టీ డేస్ ఒక ఫైవ్ హండ్రెడ్ అండి. ఓవరాల్గా ఆ ముప్పై రోజుల్లో ఒక ఫైవ్ హండ్రెడ్ చే సేవింగ్స్ చేస్తే ఈ మూడు నెలల్లో మనకి హండ్రెడ్ డేస్ లోపల ఇది కూడా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. సో మీరు ఈ టార్గెట్ కంప్లీట్ చేసే లోపల అంటే ఈ hundred days money savings challenge మనం కంప్లీట్ చేసే లోపల చూడండి ఈజీగానే మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే చాలండి. మనకు మనం స్ట్రిక్ట్గా ఉంటూ రెండు వందలు అంటే వారానికి రెండు వందలు సేవింగ్స్ చేసినా పద్నాలుగు వారాలు ఉంటుంది కదా ఈ మూడు నెలలకి. సో రెండు వేల ఎనిమిది వందలు వారం వారం ఖర్చుల్లో తగ్గించుకున్న రెండు వేల ఎనిమిది వందలు సేవింగ్స్ చేస్తారు ఈ వంద రోజుల్లో. అదేవిధంగా నెలకు ఐదు వందలు ఓవరాల్గా బయటకు వెళ్ళడం రావడం, ఏదైనా మనకి వీధెంబడ వచ్చుకునే వాటిల్లో ఎక్కడైనా సరే ఐదు పది మీరు సేవింగ్స్ చేసినా నెలకు ఫైవ్ హండ్రెడ్ సేవింగ్స్ చేసినా మూడు నెలలకి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేవింగ్స్ చేస్తారు. అదేవిధంగా డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ మ్యాక్సిమం మీరు చేయగలిగిన వంద రోజుల లోపల ఐదు వేలు సేవింగ్స్ చేస్తారు. సో మీకు ఈ మొత్తం ఈ అమౌంటే తొమ్మిది వేల మూడు వందలు అవుతుందండి. అంటే ఎంత ఈజీగా చేయొచ్చో చూడండి. సో ఒకసారి మీరు స్టార్ట్ చేయండి. స్టా మనం సేవింగ్స్ స్టార్ట్ చేయనంత వరకే మనకు కష్టంగా అనిపిస్తుంది. ఎక్కడ సేవింగ్స్ చేయలేం, ఎట్లా మిగల్చాలి అనేది ఒక ఐడియా లేదు కాబట్టి భయపడతారు. బట్ వన్స్ సేవింగ్స్ స్టార్ట్ చేసి ఒక రెండు మూడు నెలలు మీరు ఫాలో చేశారంటే ఈజీగానే మీరు సేవింగ్స్ చేయొచ్చు, టార్గెట్ ఇంకా కూడా పెంచుకోవచ్చు. సో ఈ టెన్ థౌజండే కాదండి, మీకు ఫెసిలిటీ ఉండి ఇంకా ఎక్కువగా చేసుకుంటామంటే ఈ టార్గెట్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ చేసుకోవచ్చు, లేదా ఫిఫ్టీన్ థౌజండ్ చేసుకోవచ్చు, లేదా థర్టీ థౌజండ్ చేసుకోవచ్చు. అది మీకు వచ్చే ఆదాయం మీరు ఎంత ఖర్చు అనేది తగ్గించుకుంటూ చేయగలరు, అది మీ కెపాసిటీ. సో మీరు చూడండి, తొమ్మిది వేల మూడు వందలు అంటే మనం చేతి నుంచి ఏడు వందలు వేసుకున్న పదివేలు అవుతుంది. సో ఈ విధంగా మీరు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మనం సేవింగ్స్ చేయాలి, ఒక మంచి పని చేస్తున్నాము అని ఒక రెజల్యూషన్ లాగా తీసుకొని మీరు చేయగలిగితే ఖచ్చితంగా మూడు నెలల్లో హండ్రెడ్ టెన్ థౌజండ్ రూపీస్ మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇంకా మనకి ఇంట్లో ఇన్కమ్ తక్కువ, మా వారు ఇచ్చేది తక్కువ అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే మీరు ఏదైనా టైలరింగ్ ఉంటే దాన్ని మెరుగు చేసుకోండి. అంటే ఆల్రెడీ చేస్తూ ఉంటారు, మళ్ళీ వదిలేసి ఉంటారు, అలాంటివి మీరు కంటిన్యూ చేయండి. లేదా పెయింటింగ్, ఏదైనా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చుకుని చక్కగా బ్లౌజ్ పీసెస్ మీద, శారీస్ బార్డర్స్కి అట్లా పెయింటింగ్స్ వేయండి. లేదా శారీస్కి ఫాల్స్ కుట్టడం నేర్చుకోండి. మీరు పాత బట్టలకి ఏదైనా ఆల్టరేషన్ నేర్చుకున్నా కూడా మంచి డబ్బు అండి. ఇవాళ రేపు ఎవరు కూడా పాత బట్టలు ఆల్టరేట్ చేయట్లేదు. అంటే కొంచెం బ్లౌజులు టైట్ అయిపోయినా, లూజ్ అయిపోయినా, ఏదైనా లంగాలు ఇట్లా ఉంటాయి కదండి, ఆల్టరేషన్ చేసే వర్క్లు ఎవ్వరు చేయట్లేదు. సో మెయిన్ లేడీస్కి ఎక్కువగా వేస్ట్ అయ్యే వాటిల్లో బ్లౌజెస్ అండి. చాలా వరకు పెళ్లి కాకముందు, పెళ్ళైన కొత్తల్లో కుట్టించుకున్న బ్లౌజులు టైట్ అయిపోయి ఉంటాయి. అవి మళ్ళీ ఆల్టరేషన్ చేసే వాళ్ళు ఉండక పక్కన పడేస్తుంటారు. సో మీరు ఆల్టరేషన్ చేస్తానని చెప్పి కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళు ఇది చేశారనుకోండి, చిన్న బోర్డు పెట్టుకోండి, ఓల్డ్ బ్లౌజెస్ నేను ఆల్టరేషన్ చేస్తానన్న పెట్టుకున్నారంటే కొత్త బ్లౌజుల కన్నా కూడా ఈ ఆల్టరేషన్ బ్లౌజులకి మంచి డబ్బు అండి. సో వర్క్ మన చేతిలో ఉందంటే పది మంది వెతుక్కుంటూ వస్తారు. సో మనం చక్కగా వాళ్ళు అడిగినట్లుగా మనం చేయగలిగితే మంచి డబ్బు అండి. టైలరింగ్లోనే ఇంట్లో కూర్చొని ఇప్పుడు నాకు తెలిసే అండి, మా సర్కిల్లో ఇరవై ముప్పై వేలు నెలకి సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఓన్లీ టైలరింగే, అది కూడా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్. అంటే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ రాత్రుల్లో ఒక రెండు గంటల సేపు, ఎర్లీ మార్నింగ్ ఒక రెండు గంటల సేపు వర్క్ చేస్తున్నారు. ఆఫ్టర్నూన్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ మాత్రం పనిచేస్తున్నారు. సో ఇట్లా అంటే ఇంట్లో పనులకి ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఇట్లా టైమింగ్ అనేది ప్లానింగ్ చేసుకొని ఇంట్లో పనులన్నీ ప్లానింగ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా టైలరింగ్లో ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదిస్తున్నారంటే నాకే ఆశ్చర్యం వేసిందండి. సో నేను దగ్గరలో మా టైలరింగ్ని అడిగి కనుక్కుంటే టైలరు బ్లౌజ్ ఇద్దామని వెళ్ళి అడిగాను అనమాట. సో తను చెప్పింది ఈజీగా రోజుకి థౌజండ్ రూపీస్ అండి. ఒక్కొక్క రోజు ఇట్లా సీజన్, ఇప్పుడు పండగ సీజన్ కదా, చాలా బిజీ బిజీగా అండి. రోజుకి రెండు మూడు వేల రూపాయలు కూడా సంపాదిస్తున్నారు బ్లౌజులు కుట్టి, ఓన్లీ బ్లౌజులు. ఇంకా ఆల్టరేషన్ అయితే పండగ తర్వాత చేస్తుందట తను, మా ఫ్రెండ్. తను ఇట్లే చెప్తుంది, ఆల్టరేషన్ పనులన్నీ పండగలు లేనప్పుడు, అంటే పండగలప్పుడు ఎక్కువ మంది కొత్త బ్లౌజులు ఇస్తూ ఉంటారు కదా డ్రెస్సులు అవి. సో పండగ అప్పుడు కాకుండా మిగిలినప్పుడు తీసుకొస్తే డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ శారీస్కి ఏదైనా పాత శారీస్కి కొత్తగా కన్వర్ట్ చేయడం, అంటే బార్డర్స్ చేంజ్ చేయడం, రెండు శారీస్ని కలిపి ఒక శారీగా కుట్టడం, అంటే హాఫ్ అండ్ హాఫ్ శారీస్గా, అట్లా రకరకాలుగా టాలెంటెడ్తో తన ఐడియాస్ కూడా ఇస్తుందండి. మీరు ఇట్లా కూడా చేయొచ్చు, మీకున్న ఐడియాస్ ఏదన్నా మంచిగా కొంచెం మోడర్న్గా చేయగలరు. శారీస్ని, పాత శారీస్ని కొత్తదిగా మార్చడం, వేరే పాడైపోయిన శారీ బార్డర్ బాగుందనుకోండి, మంచిగా ఉన్న కొత్త శారీకి ఆ బార్డర్ పెట్టి కుట్టించడం, ఇట్లాంటి పనులు ఆల్టరేషన్ పనులు చేస్తే మంచి డబ్బండి. సో ఫాలో చేయండి. సో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు మేమేమి సేవింగ్స్ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు, అసలు సేవింగ్స్ అంటేనే తెలియదు అక్క, డబ్బు ఉన్నప్పుడు అంతా ఏదేదో కొన్ని అంటే అంటే టెంపరవరీ వాటికంతా పెట్టేసి పిచ్చి పిచ్చిగా ఖర్చులు పెట్టేశాము, బంగారం మీద పెట్టుంటే బాగున్నేమో అని మాకు ఇప్పుడు అనిపిస్తుంది అనే వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి తప్పకుండా. మీకు అంతా కూడా మన ఛానల్లో అండి, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ లేడీసు ఆర్థికంగా ఎదగాలి అనేనండి నేను చెప్పేది. సో సేవింగ్స్ ఛాలెంజింగ్ అంటే మాత్రం ఖచ్చితంగా మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే చేసుకోవచ్చు. సో సేవింగ్స్ స్టార్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎవరు కూడా వేస్ట్గా అమౌంట్ ఖర్చు పెట్టకండి. ఇది మీరు రాసుకోండి డైరీలో. నెక్స్ట్ ఎర్నింగ్స్ లేని వాళ్ళు ఏదో ఒక పని చేసి, ఏదో ఒక జాబ్ చేసి, ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసి ఎర్నింగ్స్ చేయాలి. Per day at least hundred rupees savings చేయాలి. పర్ డే హండ్రెడ్ రూపీస్ నేను ఎర్నింగ్ చేయాలని టార్గెట్ పెట్టుకోండి. హండ్రెడ్ ఏమండి, two hundred, three hundred, five hundred వరకు కూడా ఎర్నింగ్స్ చేయొచ్చు ఈజీగా. మీరు మూడు నాలుగు గంటలు మీరు టైం స్పెండ్ చేసుకొని ఇంట్లో పనులు కొంచెం త్వరగా ముగించుకొని మీకోసం మీరు కేటాయించుకోండి, ఓకేనా. కొంచెం యూట్యూబ్లో మనం ఏదేదో వీడియోస్ చూసి మనకు పనికొచ్చేటివి పనికిరానివన్నీ చూసి టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి అలాంటివన్నీ పక్కన పెట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి నేను నా కోసం నేను కష్టపడతాను, నా పిల్లల కోసం నేను కష్టపడతాను, నా కోసం ఫ్యూచర్ కోసం, పిల్లల ఫ్యూచర్ కోసం ఎంతో కొంత సేవింగ్స్ చేస్తాను, ఒకరి మీద డిపెండ్ అవ్వను అనేటటువంటి కొన్ని రెజల్యూషన్స్ తీసుకొని స్ట్రిక్ట్గా చేయండి, ఈజీగా చేయగలరు. సో హండ్రెడ్ డేస్లో టెన్ థౌజండ్ రూపీస్ ఎవరెవరు చేస్తున్నారో, ఎవరెవరు ఈ మెథడ్ ఫాలో అవుతున్నారో నాకు కమెంట్స్లో పెట్టండి. కొత్తగా ఎవరైనా మీలో మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కంటెంట్స్ చూడండి, ఒక six months one year before videos చూడండి. మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి, రకరకాల బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, ఇంటి దగ్గర నుంచి ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి ఇలాంటి బోలెడు ఐడియాస్ ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకు కంటెంట్ నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేసి ప్రతిరోజు ఫాలో చేస్తూ ఉన్నారంటే వీడియోస్లో ఎక్కడో ఒక దగ్గర మీకు విలువైన పాయింట్స్ దొరికే అవకాశం ఉంటుందండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తూ ఉంటాను.
సో ఇదేనండి వాళ్ళకి వీడియో. అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పండుగ పనులు చేసుకుంటూ ఉంటారు బహుశా. సో మళ్ళీ కలుస్తానండి మరొక మంచి వీడియోతో. Thank you అండి, బాయ్ అండి, have a nice day.